Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఐసీఐసీఐ బ్యాంక్ కస్టమర్స్కి అయితే ఒక మంచి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో నేను ఆల్రెడీ ఐసీఐసీఐ బ్యాంక్ మనకి మే ఫస్ట్ నుంచి అయితే కొన్ని ఛార్జెస్ అయితే చేంజ్ చేయడం జరిగింది కదా. సో నేను దీనిపైన ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశానండి ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ అయితే. సో ఇప్పుడు అదే ఐసీఐసీఐ బ్యాంక్ పైన ఇంకొక వీడియో అయితే రావడం జరిగింది. సో అది చూసుకున్నట్లయితే ఇప్పుడు క్రెడిట్ కార్డ్స్ గురించి అయితే ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఉందండి. సో ఇంతకీ ఏంటి ఆ ఇన్ఫర్మేషన్ అయితే చూసేద్దాము. సో ఇప్పుడు ఐసీఐసీఐ బ్యాంక్ కస్టమర్స్ ఎవరైతే క్రెడిట్ కార్డ్స్ అప్లై చేసుకుంటున్నారో సో ఆ క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ అయితే ఒకరు అకౌంట్స్ డీటెయిల్స్ అయితే ఇంకొకరికి రావడం అయితే జరిగింది. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వలన అయితే ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేయడం అయితే జరిగిందండి. సో ఆల్రెడీ అయితే ఇది అఫీషియల్ వెబ్సైట్లో ఐసీఐసీఐ బ్యాంక్ అయితే మనకు ఇన్ఫార్మ్ చేయడం అయితే జరిగింది. సో కొన్ని క్రెడిట్ కార్డ్ ఇష్యూస్ అయితే జరుగుతున్నాయని సెవెంటీ థౌజండ్ క్రెడిట్ కార్డ్స్ అయితే ఇప్పుడు బ్లాక్ చేయడం అయితే జరిగిందండి. సో ఒకరి ఖాతా యొక్క క్రెడిట్ కార్డ్స్ ఇంకో ఖాతా యొక్క క్రెడిట్ కార్డ్స్కి అయితే మనకి అనుసంధానం అయినట్టు అయితే వాళ్ళు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. కాకపోతే ఎలాంటి ఓటీపీ ట్రాన్సాక్షన్స్ కానీ ఎలాంటి ట్రాన్సాక్షన్స్ లేకుండా ఈ కార్డ్స్ వలన ఎలాంటి ఇబ్బందులు అయితే రాకుండా ఉన్నాయని అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఏవైతే క్రెడిట్ కార్డ్స్ వాళ్ళు ఇష్యూ చేశారో కొత్తవి, సో అవన్నీ అయితే బ్లాక్ చేయడం అయితే జరిగింది. అండ్ అద అలాగే అదే విషయంలో ఇంకొక కొత్త క్రెడిట్ కార్డ్స్ అయితే వాళ్ళైతే హామీ ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఓల్డ్ కార్డ్స్ అన్ని బ్లాక్ చేసి ఏవైతే ఇప్పుడు ఇష్యూస్ అయినాయో ఆ కార్డ్స్ అన్ని బ్లాక్ చేసి మళ్ళీ న్యూ కార్డ్స్ అయితే వాళ్ళు ఇష్యూ చేయడం అయితే జరుగుతుందండి. అండ్ అలాగే ఎవరైతే ఓల్డ్ కార్డ్స్ యూస్ చేసిన వాళ్ళకి ఎవరికైనా మనీ ప్రాబ్లం అయినా కానీ ఏదైనా ట్రాన్సాక్షన్స్ కానీ కట్ అయినట్టు ఉంటే వాళ్ళు వెంటనే మనము ఐసీఐసీఐ బ్యాంక్ అయితే వెళ్ళి కన్సల్ట్ అయితే అవ్వాలండి. సో that వాళ్ళైతే ఆ ట్రాన్సాక్షన్స్ ఏమున్నాయో దాని డీటెయిల్స్ అయితే చెక్ చేసి మళ్ళీ వాళ్ళైతే ఏదైతే నష్టపరిహారం ఉందో వాళ్ళైతే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఎవరైనా మీకు ఏదైనా క్రెడిట్ కార్డ్స్లో ఏదైనా అమౌంట్ కానివ్వండి, మీరు చేయకుండా ఆటోమేటిక్గా ఏదైనా కట్ అయిన ట్రాన్సాక్షన్స్ కానీ అలాంటివి ఓటీపీ లేకుండానే ఏవైనా ట్రాన్సాక్షన్స్ కానీ ఉండుంటే డెఫినెట్గా అయితే ఐసీఐసీఐ బ్యాంక్ వెళ్ళి అయితే మీరు క్రెడిట్ కార్డ్ గురించి అయితే డీటెయిల్స్ తెలుసుకోండి. సో ఇప్పుడు ఏవైతే కార్డ్స్ అయితే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఉన్నాయి, సో ఏవైతే ఉన్నాయో ఆ కార్డ్స్ అయితే ప్రజెంట్గా బ్లాక్ చేయడం జరిగింది. సో ఆల్మోస్ట్ అయితే సెవెంటీన్ థౌజండ్ కార్డ్స్ అయితే బ్లాక్ చేయడం జరిగిందని అయితే వాళ్ళు వెల్లడించడం అయితే జరిగిందండి. సో ఇది ఒక ఇంత కొంచెం సాడ్ న్యూస్ అని అనుకోవాలి క్రెడిట్ కార్డ్ కస్టమర్స్కి అయితే. సో ఇదేంటంటే only because of technical issues వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయని వాళ్ళైతే చెప్పడం జరిగిందండి. సో లెటర్స్ ఈ ప్రాబ్లం అంతా సాల్వ్ అయినంత వరకు అయితే ఇప్పుడు క్రెడిట్ కార్డ్స్ అయితే కొత్తవి అయితే ఇప్పుడు ఇష్యూ చేయరండి. వన్స్ ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అయిన తర్వాత అప్పుడైతే మళ్ళీ కొత్త క్రెడిట్ కార్డ్స్ అయితే ఇష్యూ చేస్తారు. సో ఎవరైతే ఇంకా ఏదైనా డీటెయిల్స్ కానివ్వండి, ఏదైనా అమౌంట్ ట్రాన్సాక్షన్స్ కట్ అయితే కానీ కంపల్సరీగా మీరైతే నియరెస్ట్ ఐసీఐసీఐ బ్యాంక్ అయితే విజిట్ అవ్వండి. మీ సో that మీకైతే Details అన్నీ క్లారిటీగా అర్థమవుతాయి. సో రీసెంట్గా కూడా కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వలన, డేటా సఫిషియెంట్ లేకపోవడం వల్ల కోటక్ మహీంద్రా బ్యాంక్ని కూడా ఆర్బీఐ అయితే బ్యాన్ చేయడం జరిగింది. సో వాళ్ళకు కూడా కొత్త క్రెడిట్ కార్డ్స్ ఏవి కూడా ఇష్యూ చేయకూడదనేసి, అండ్ ఆన్లైన్లో ఏదైతే అకౌంట్స్ ఓపెన్ చేస్తారో డిజిటల్గా వాళ్ళని కూడా అకౌంట్స్ అయితే ఓపెన్ చేయొద్దని చెప్పడం జరిగింది. సో let's see అండి, దీనిపైన ప్రాబ్లమ్ సాల్వ్ అయిన తర్వాత అప్పుడు నేను మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తాను. సో అంటిల్ then అయితే thank you for watching and next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. అండ్ వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. ఓకేనా? బాయ్ అండి. Once again thank you for watching. Please do like and subscribe to my channel.